శుభోదయం, అందరికీ నమస్కారం. ఈరోజు నేను డయాలసిస్ అనే ప్రక్రియ గురించి ప్రజల్లో ఉన్న అపోహలు తీర్చడం కోసం, సందేహాలు తీర్చడం కోసం నేను చిన్న వీడియో పెట్టదలుచుకున్నాను. డయాలసిస్ అంటే ఏంటంటే, కిడ్నీలు అదే మూత్రపిండాలు పాడైనప్పుడు మూత్రపిండాలు చేసే పనిని మెషిన్ ద్వారా చేయటే ప్రక్రియని డయాలసిస్ అంటారు. ఇప్పుడు డయాలసిస్ అనేది ఇంత ఇంతకుముందు అంత అందుబాటులో ఉండేది కాదు. ఇప్పుడు ఈ ఈ ఈ కాలంలో డయాలసిస్ అనేది ప్రతి చిన్న చిన్న టౌన్లో కూడా అందు ప్రజలకు అందుబాటులో ఉంది. బట్ బట్ అవగాహన కార్యక్రమం లేకపోవటం వల్ల దాని మీద భయం అయితే ఉంది జన ప్రజలలో. డయాలసిస్ అనేది ఒకసారి బిగిన్ చేస్తే జీవితాంతం చేయాల్సి ఉంటుందా? అది చాలామంది అడిగే కామన్ ప్రశ్న. కానీ డయాలసిస్ అనేది అది అలా కాదు. కిడ్నీలు టెంపరీగా పడవడానికి అవకాశం ఉంది. కిడ్నీలు పాము గరిచినప్పుడు కానీ, విష ప్రభావం వల్ల కానీ, మలేరియాల వల్ల కానీ, జ్వరాల వల్ల కానీ, టైఫాయిడ్ వల్ల కానీ, సెప్సిస్ వల్ల కానీ, ఏదైనా పాయిజన్ తీసుకున్న పాయిజన్ ఎఫెక్ట్ వల్ల కానీ కిడ్నీలు తాత్కాలికంగా పాడవుతాయి. అలాంటప్పుడు కిడ్నీ చేసే పనిని మెషిన్ ద్వారా చేయాలి. ఎందుకంటే కిడ్నీకి ఒక్కసారి పాడైన తర్వాత అది రికవర్ అవ్వటానికి కొంత సమయం పడుతుంది. అట్లీస్ట్ ఒక్కొక్కసారి నాలుగు నుంచి ఆరు వారాలు పడుతుంది. ఆ ఆరు వారాల పాటు కిడ్నీకి మనం రెస్ట్ ఇచ్చి కిడ్నీ చేసే పనిని మెషిన్ ద్వారా చేయగలగాలి. దాన్నే టెంపరీ డయాలసిస్ అంటారు. అంటే ఒక నాలుగు నుంచి ఆరు వారాల్లో కిడ్నీ రికవర్ అవుతుంది. ఆ రికవర్ అయ్యే టైంలో డయాలసిస్ వల్ల సపోర్ట్ ఇచ్చి మనిషిని బతకగలి బతికించగలిగితే ఆరు వారాల్లో కిడ్నీ రికవర్ అయిపోయి మనిషి చక్కగా నార్మల్ అయిపోయి ఆయన ఆయన సంపూర్ణ జీవితం సంపూర్ణ జీవితం డయాలసిస్ లేకుండా బతకడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా షుగర్ వల్ల, బీపీ వల్ల, లేదంటే గుండె జబ్బుల వల్ల, లేదంటే లాంగ్ స్టాండింగ్ కిడ్నీ జబ్బులు, అంటే ఆల్రెడీ కిడ్నీ జబ్బు ఉంది మనిషికి ఒక ఐదారేళ్ల నుంచి, అది పెరుగుతూ పెరుగుతూ ఇప్పుడు దాకా వచ్చింది. అలాంటి కిడ్నీ జబ్బులు ఉన్న వాళ్ళకి ఒకసారి బిగిన్ చేస్తే జీవితాంతం చేయాల్సిన అవసరం పడవచ్చు. అంతేగాని కామన్గా అందరూ అనుకునేది అదే అదే మాత్రం తప్పు. అంటే డయాలసిస్ ఒకసారి బిగిన్ చేసి జీవితాంతం చేయాల్సి వస్తుంది అని. కొన్ని కొన్ని జబ్బుల్లో జీవితాంతం చేయాల్సి వస్తుంది, కొన్ని జబ్బుల్లో తగ్గిపోయే జబ్బుల్లో టెంపరీగా నాలుగు నుంచి ఆరు వారాలు చేయాల్సిన అవసరం పడుతుంది.